Anvesh సీతాదేవి మీద, ద్రౌపది మీద వ్యాఖ్యలు చేసిండు.
అది సీతాదేవి గురించి వాడికి ఏం తెలుసండి? వాడు ఎక్కడో అమెరికా నుండి మాట్లాడుతాడు. అమెరికా నుండి మాట్లాడినంత కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడవను. నాలుకే కత్తెరతో కట్ చేసి ఆడబెడతాం కొడుకుని. ఏమనుకుంటాడు వాడు? సీతాదేవి అంటే ఏంది? ఆమె భూలోక మాత, ఒక అమ్మవారు. ఎందుకు ఇంతమంది ఆమె కోసం ఇప్పుడు భద్రాచలం లక్షలాది మంది పోయినరు? ఎందుకు పోయినరు?
అవును.
దేవతని అనుమానించే అంత వాడు అయిందా వాడు? వాడు ఈ లోకంలో మట్టి కొట్టుకొని పోతాడు. Anvesh గాడు ఇక్కడికి రావాలి. ఈ రేవంత్ రెడ్డి కానీ అది బీజేపీ వాళ్ళు ఎవరైనా వాడిని ఇక్కడికి పంపించమను. ఎవరొద్దు, మేము చాలు వాడికి. ఏ పోలీసు వాళ్ళు ఎవరు అవసరం లేదు. సీతాదేవిని ప్రతి ఒక్కళ్ళు సీతాదేవి తప్పు చేసింది వీడు చూసిండా? వీడు పుట్టింది ఒక అమ్మకు కాదా, అయ్యకు పుట్టిండా చెప్పుండ్రి. వాడు ఎక్కడో కూర్చొని ఏదేదో మాటలు, గలీజ్ మాటలు మాట్లాడతారు. మీడియాలు కూడా వాడిని సమర్థించొద్దు, వాడిని బయటికి లాగాల మీరు అందరు కలిసి. వాడు ఒక్కొక్క మాట ఎట్లా మాట్లాడుతాడండి, అది చూస్తుంటే మా రక్తం కేజీ బారాలకే మా రక్తం ఇదవుతుంది. మరి మీకు ఎట్లా అవుతుందో? మన భారతదేశం అండి ఇది. మన
అంటే యాక్షన్ తీసుకోకపోతే ఇలాంటి వాళ్ళు ఇంకా మళ్ళీ ముందుకొస్తారు.
ఎంతో మంది పుడతారు, ఇంకెంతో మంది పుడతారు. అట్లనే మన దేవుళ్ళని నిందించుతూనే ఉండ్రు. ఇప్పుడు వేరేటోళ్ళు, ఇప్పుడు సాయిబుల్ని నేను ఎవ్వరిని అనను, వాళ్ళే మన దేవతల్ని పూజించుతారు. మీకు అందరికి తెలియదా?
అవును.
మరి వాడు టోపాడు అంటే ఎట్లా ఊరుకుంటారు? ఈ పెద్ద పెద్ద వాళ్ళు కూడా, మీడియా వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే కానీ బీజేపీ వాళ్ళే కానీ, బీజేపీ వాళ్ళు ఎక్కువ సీతాదేవిని రావుండే కొలుతారు ప్రత్యేకంగా. ఎక్కడనో సీతాదేవి భూలోక మాత, ఆమె గురించి మాట్లాడితే వాడు ఈ దేశం కూడా రాడని నేను చెప్తున్నా కదా. పదే పదే ప్రతిదీ ఎవడేదన్నా న్యూసులల్లో నేను వచ్చి మాట్లాడతా అంతే. ఏది ఓటు వేసిన ప్రతి మనిషికే హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు. ఎమ్మెల్యేలు పెద్ద పెద్దలు అయితేనే మాట్లాడతారా అయ్యా, మేము మాట్లాడకూడదు.